హైదరాబాద్ గాజుల రామారంలో హైడ్రా కూల్చివేతలు చేపడుతోంది. ఇక్కడ వందల ఎకరాల ప్రభుత్వ భూముల్లో పక్కా నిర్మాణాలు వెలిశాయి. State finance corporation, TGIIC, HMDA, housing board విభాగాలకు దశాబ్దాల క్రితం అప్పటి ప్రభుత్వాలు భూములిచ్చాయి. ఆయా విభాగాలు తమ కార్యకలాపాలు ప్రారంభించకపోవడంతో కొందరు అక్రమార్కులు గత 3-4 ఏళ్లుగా పథకం ప్రకారం భూములను కబ్జా చేస్తున్నారు. అక్కడ 60-80 గజాల్లో ఇల్లు నిర్మించి 10 లక్షల నుంచి 20 లక్షలకు విక్రయిస్తూ ఉన్నారు. 3.5 ఏళ్లలో ఏకంగా 103 ఎకరాల భూములు ఆక్రమించేశారు. ఈ ప్రాంతంలో ఎకరా మార్కెట్ విలువ 40 నుండి 50 కోట్ల వరకు ఉంటుంది. ఆ లెక్కన 4500 కోట్ల విలువైన భూములు అన్యాక్రాంతమయ్యాయని చెప్పొచ్చు. కుత్బుల్లాపూర్, గాజుల రామారం, చింతల్ పరిసర ప్రాంతాల్లో పనులు చేసుకుంటున్న వారికి సింగిల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించి అమ్మేస్తూ ఉన్నారు. కొందరు పేద మధ్యతరగతి ప్రజలు అప్పులు చేసి మరీ సొంత ఇల్లు కొంటారు. అయితే వీటిని అమ్మి సొమ్ము చేసుకుంటున్న కబ్జాదారులు బహుళ అంతస్తుల భవనాలను కట్టుకొని ఖరీదైన కార్లలో తిరుగుతూ ఉన్నారు. అయితే అప్పుడు అప్పులు చేసి మరీ కట్టుకుంటున్న ఇళ్లను ఇప్పుడు హైడ్రా కూల్చేస్తుండడంతో బాధితులు లబోదిబోమంటున్నారు. తమ ఇళ్లను కూల్చివేస్తుండడంతో స్థానికులు పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకొని అధికారులను అడ్డుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. లక్షలు పెట్టి కొనుగోలు చేసుకున్న మా పరిస్థితి ఏంటని వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. సో ఇప్పుడు హైదరాబాద్ గాజుల రామారంలో హైడ్రా కూల్చివేతలు అయితే చేపడుతుంది. మనం విజువల్స్ లో కూడా చూస్తున్నాం. ఇక్కడ వందల ఎకరాల ప్రభుత్వ భూముల్లో పక్కా నిర్మాణాలు వెలిశాయి. అయితే state finance corporation, TGIIC, HMDA, housing board విభాగాలకు దశాబ్దాల క్రితం అప్పటి ప్రభుత్వాలు భూములిచ్చాయి. అయితే ఆయా విభాగాలు తమ కార్యకలాపాలు ప్రారంభించకపోవడంతో కొందరు అక్రమార్కులు గత 3-4 సంవత్సరాలుగా పథకం ప్రకారం ఈ భూములను కబ్జా చేస్తున్నారు. అక్కడ 60-80 గజాల్లో ఇల్లు నిర్మించి మరి 10 లక్షల నుంచి 20 లక్షలకు విక్రయిస్తూ ఉన్నారు. అయితే 3.5 ఏళ్లలో ఏకంగా 103 ఎకరాల భూములు ఆక్రమించేశారు. అయితే ఈ ప్రాంతంలో ఎకరా మార్కెట్ విలువ 40 నుండి 50 కోట్ల వరకు ఉంటుంది. ఆ లెక్కన 4500 కోట్ల విలువైన భూములు అన్యాక్రాంతమయ్యాయి. కుత్బుల్లాపూర్, గాజుల రామారం, చింతల్ పరిసర ప్రాంతాల్లో పనులు చేసుకుంటున్న వారికి సింగిల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించి అమ్మేస్తూ ఉన్నారు. కొందరు పేద మధ్యతరగతి ప్రజలు అప్పులు చేసి మరీ సొంత ఇల్లు కొనుక్కుంటూ ఉన్నారు. వీటిని అమ్మి సొమ్ము చేసుకుంటున్న కబ్జాదారులు బహుళ అంతస్తుల భవనాలను కట్టుకొని ఖరీదైన కార్లలో తిరుగుతూ ఉన్నారు. అయితే అప్పు చేసి మరి ఇల్లు కట్టుకున్న వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంది? ఇప్పుడు ఆ ఇళ్లను హైడ్రా కూల్చేస్తుండడంతో బాధితులందరూ కూడా లబోదిబోం అంటున్నారు. వాళ్ళు ఎంతో అప్పు చేసి ఎంతో కష్టపడి ఇల్లు కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు, ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఉన్నారు. సో అలాంటి వాళ్ళ ఇళ్ళని ఇప్పుడు హైడ్రా వచ్చి కూల్చేస్తూ ఉండడంతో అసలు వాళ్ళకి ఇంక ఎక్కడ ఉండాలి, వాళ్ళ షెల్టర్ లేకుండా పోయిందని చెప్పొచ్చు. ప్రస్తుతానికి వాళ్ళందరూ కూడా ఇప్పుడు ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. తమ ఇళ్లను కూల్చివేస్తుండడంతో స్థానికులు పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకొని అధికారులను అడ్డుకునే ప్రయత్నం అయితే చేశారు. అక్కడ లక్షలు పెట్టి కొనుగోలు చేసుకున్న మా పరిస్థితి ఏంటని కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. అందులో సొంత ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఉన్నారు చిన్న చిన్నగా, లేదంటే కొనుక్కున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ప్రస్తుతానికి కూడా హైడ్రా వచ్చి అక్కడంతా కూడా కూల్చివేతలు ప్రారంభించడంతో ఒక్కసారిగా అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొందని చెప్పొచ్చు. వాళ్ళందరూ కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు, మేము ఎంతో కష్టపడి కట్టుకున్న ఇల్లు, ఎంతో అప్పులు చేసి మరీ కట్టుకున్న ఇల్లు ఇలా కూల్చేస్తూ ఉన్నారని వాళ్ళు ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు.